ఇందాక అన్నారు కదా, కాదు నువ్వేమో చేతులు తిప్పేస్తారు ఈయన. ఆడవాళ్ళు
నలుగురు ఐదుగురు తెప్పించి మమ్మల్ని కొట్టిస్తారు మీరు. కొట్టించేస్తారా?
పురమాయించుకున్నారు కదా మీరు, డ్రైవర్లు మీరు పురమాయించుకుంటున్నారు కదా.
గవర్నమెంట్ రూల్స్ అయితే పాటించరు అన్నారు మీరు. నాది ప్రైవేట్ విద్యా సంస్థ, నేను ప్రైవేట్ గానే వెళ్తాను అన్నారు మీరు. అన్నారు.
ఎందుకు మేడం అంత అబద్ధాలు? మీరు ఒక ఉపాధ్యాయురాలు, మీరు టీచర్, మీరు ఒక టీచర్, మీరు అబద్ధాలు ఆడకూడదు.
అబద్ధాలు టీచర్ నా వాల్యూస్ అది ఎత్తద్దు, ఎత్తద్దు.
ఆయమ్మ విలేక, నేను జర్నలిస్ట్ ని, నేను అబద్ధం ఆడతలేదు.
టీచర్ గురించి ఎత్తద్దు, ఎత్తద్దు.
నా దగ్గర మీరు టీచర్ అబద్ధం ఆడకూడదు.
నా వాల్యూస్ నాకు తెలుసు, నా వాల్యూస్ నాకు తెలుసు.
మీరు ఫోన్ తీసుకున్నది మీ నాన్నగారు జోబులో పెట్టి మీకు ఐడి కార్డులు చూపించినా సరే మీరు వినరు.
నరేష్ గారు ఒక్క నిమిషం ఆగరా, మీరు ఆగు, ఆయన చెప్తాను ఒకసారి, నేను మాట్లాడు ఒకసారి.
ఆయన ఎవరు అడుగు, ఆయన ఎవరు అడుగు, ఆయన ఎవరు అడుగు,
అరే
ఎవరైతే
ఆయన ఎవరు అడుగు.
అడుగుతాను
ఆయన రమ్మనండి.
ఇప్పుడు అవసరం అవసరం మాట్లాడుకో మాట్లాడుకో.
నన్ను తీసుకెళ్ళడానికే వచ్చారు, నాకు హెల్త్
అరే
మావే
బాగాలేదు,
అంటే తాగేసా మేడం,
అరే మీరు మాట్లాడితే నన్ను మాట్లాడతారా?
తీసుకెళ్ళడానికి వచ్చారు, నన్ను
తాగేసి వచ్చారండి.
అరే మీరు మాట్లాడితే నన్ను మాట్లాడతారా?
తీసుకెళ్ళడానికి వచ్చారు,
ఆయన తాగలేదు మేడం.
సరే ఆయన రమ్మనండి.
నాకు బాగా
మా దగ్గర మా ఫోన్ ఆయన తీసుకున్నారు, కొట్టింది ఆయనే, ఆయన రమ్మనండి బయటికి, ఆయన రమ్మనండి.
కొడతాను ఆగు, అదే ఇస్తాను ఆగండి.
నా కాలర్ పట్టుకుంది కూడా ఆయన మేడం.
లేదంటే మీరు కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి అన్నారు కదా, కేసుల దాకా వెళ్ళమని కూడా సజెషన్ ఇచ్చారు.
ఇచ్చామనండి.
ఆయన రమ్మనండి,
ఏం కాదు,
ఐడెంటిటీ కార్డు
లేదంటే మీరు చూపించండి.
నన్ను మాట్లాడినామంటారా రవిగా? ఒకసారి ఆగు మేడం, ఏమొద్దు, మీరే తీసుకున్నారనుకోండి, మన సీసీ కెమెరా ఎదురుగా జరిగింది.
ఒకసారి ఆయన తాగేసి ఇచ్చామనండి.
నేనే తీసుకున్నాను,
ఒకసారి నేను ఎదురుగా నుంచి ఉంది మేడం.
దా రమ్మని చూడండి పోనీ.
ఒకసారి చెక్ చేయండి, ఒకసారి వీడియో చెక్ చేయండి మేడం.
మేడం మేడం
తీసుకున్నాను.
ఒక సార్ ఆ విజువల్ కూడా తీద్దారండి, సీసీ ఫుటేజ్లో కూడా చూద్దాం. మీరు ఫోను నా దగ్గర తీసుకున్నారని తెలిస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆగండి, హరీష్ గారు ఒకసారి ఆగుతారని నేను చెప్తాను. మీరు అదే చెప్తున్నాను మేడం, ఒకసారి ఆగండి, నేను చెప్తున్నాను.
మీరు నా దగ్గర ఆగండి. మీరు
నా దగ్గర నుంచి మా నాన్నగారు తీసుకున్నారు, మీ దగ్గర నుంచి నేను తీసుకున్నాను.
okay madam, okay, right right, మీరు మాట్లాడింది బాగుంది. నా చేతిలోంచి తీసుకుంది ఆయన, మీరు అన్నారు కదా సీసీ ఫుటేజ్ చూద్దాం. ఒకవేళ మీరే తీసుకుంటే ఫోన్ మీ దగ్గర నేను తీసుకుంటాను.
అలాగే
ముందు ప్లే చేయండి అన్న, ప్లే చేయనా?
మీ ఫోన్ నా దగ్గర తీసుకున్నారా?
నేనే తీసుకున్నానండి.
దసరా సెలవులు 22 తారీఖు నుంచి 2వ తారీఖు వరకు సెలవులు. ఒక నిమిషం రాము, ఎవడు నారా లోకేష్ అన్నాడు ఈయన.
మాట్లాడు, మీరే మాట్లాడు.
అండ్ ఇంకోటి విద్యార్థి సంఘాలు
వాళ్ళ ఫోన్లు లాక్కోవడం, వేరు వేరు అన్పార్లమెంటరీ వర్డ్స్తో దూషించడం అనేది ఇక్కడ జరుగుతుంది. వాళ్ళు మద్యం సేవించి తిట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తున్నాము. అలాంటి వాళ్ళకి పర్మిషన్ ఎలా ఇచ్చారనేది కూడా మాకు తెలియాల్సి ఉంది. ఈ యొక్క కరస్పాండెంట్, ప్రిన్సిపల్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో.
పెడుతున్నాను మేడం, నేను చేతులతో నేను దండం పెడుతున్నాను మేడం.
స్కూల్ నడిపేది మేము, ఓకేనండి? నేను సారీ చెప్తున్నాను, ఓకేనా?
మేడం మీరు ఎలా
చెప్పు, ఆ మాట చెప్పు. సారీ ఏం పోయింది? మన తగ్గిన మాత్రం ఏమవ్వాలి చెప్పు.
ఆగు నాకు ఒకసారి చేసుకుంటారంటే చేసుకో.
తీయకుండా చేస్తున్నాను.
మాట్లాడతాను.
గోపన్న ఇది
పబ్లిక్ డొమైన్ లో గొడవ అవుతుంది.
అంటే ఆపు చేతకాదు మీకు, అక్కడ చేత కదా. ఏం వెళ్ళారు?
చూసుకోండి, చూసుకోండి,
వార్త చూసుకోండి.
చూసుకోండి.
ఏముందని అక్కడ గొడవ పెట్టారా?
ఎందుకు పెట్టలేదన్న పొద్దున వెళ్ళారు కదా.
స్కూల్ గురించి కాదు.
మీరు తీసుకోలేదండి, మీరు తీసుకోలేదు, మీరు తీసుకోలే.
సరే సరే ఫోన్.
మేడం, మేడం ఒకటి, మేడం, మేడం, ఆయన ఎవరు మేడం?
మా నాన్నగారు.
మీ నాన్నగారు. ఓకేనా మేడం? మేము విద్యార్థి నాయకులు కంటే రెస్పెక్ట్ లేదా మేడం?
ఎందుకుండదండి?
మేడం బాగా ఇచ్చారు మేడం. ఆయనేమో అయ్య బాబా, ఆయనలో మా జాంగిల్స్ ఉన్నాయి. నాకు ఈ రోజు బుర్రపాటు అయిపోయింది ఈ రోజు.
ఆగరా, ఆగ.
సిగ్గు సిగ్గు ప్రైవేట్ యాజమాన్యం పనితీరు, సిగ్గు సిగ్గు ప్రైవేట్ యాజమాన్యం పనితీరు, సిగ్గు సిగ్గు ప్రైవేట్ యాజమాన్యం పనితీరు.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
మీరు అదే చెప్తున్నాను మేడం. నేను
ఫార్మా నాగేశ్వర గారు పిఐ ఆయన.
ఒకసారి ఆగండి రా. నేను ఏవిఎస్ మేడం, ఏపీజేఏసీ అండి. పిఎస్సి వాళ్ళు వచ్చారు, ఏబీపీ వాళ్ళు వచ్చారండి. అన్ని సంఘాలు కలిపి పొద్దున్న నుంచి వేరే విషయం మీద ఎందుకైతే బయటికి వెళ్ళిందో ఒక నిమిషం.
సార్, నేను ఒకటి చెప్పనండి.
ఆయన స్కూల్ స్టార్టింగ్ అండి మేడం.
నేను ఈ రోజు ఒకసారి మీరు ఇప్పుడు చెప్పారు కదా, నేను చెప్పనివ్వండి, ఓకేనా? నాకు ఎగ్జామ్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. పిల్లలు ఫస్ట్ 24th నుంచి హాలిడేస్ అన్నారని పిల్లలు ప్రోగ్రామ్ ప్రిపేర్ అయ్యారు.
ఎవరన్నారు మేడం అది?
ఫస్ట్ నుంచి 24th వచ్చింది షెడ్యూల్ క్యాలెండర్లో.
23 అన్నారు, మళ్ళీ 24 అన్నారు.
ఆర్డినరీ క్యాలెండర్, ఒక నిమిషం, ordinary calendar 23rd last, 23rd last వరకు 24th calendar అలా వచ్చింది.
ఒక నిమిషం, 23 madam calendar అదే.
గవర్నమెంట్ షెడ్యూల్ ఎప్పుడు వదిలారు మేడం?
దానికి గవర్నమెంట్ క్యాలెండర్ అమ్మా మాకు స్టార్టింగ్ లో వస్తుంది కదా.
ఒకసారి ఆగరంటారా మీకు?
మేడం ఒక్క నిమిషం,
అది వేరేలే, అది వేరేలే, నేను మాట్లాడతాను.
షెడ్యూల్ పాటించరంట.
అది ఫ్రైడే ఈవినింగ్ వచ్చింది. పిల్లలు ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అయ్యారు.
మరి ఫ్రైడే వచ్చింది కదనే, మధ్యలో సాటర్డే సండే ఖాళీ వచ్చింది కదనే, ఈ రెండు రోజులు అడ్జస్ట్
పిల్లలు ప్రిపేర్ అయితే దాన్ని డిసప్పాయింట్
ఒక్క నిమిషం,
చేసుకో.
చేయకూడదు అని చెప్పి ఈ రోజు పెట్టి ప్రోగ్రామ్ పెట్టి
ఒక్క నిమిషం,
అంతే అన్న మన పాయింట్
లంచ్ అయిపోయాక
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి అంతే కదా
పంపించేసాం.
అన్నా.
అది Friday Sunday, Sunday holiday కదన్న.
Friday Sunday ఉంది, ఓకే, దాని గురించి వదిలేద్దాం.
సరే
సండే సాటర్డే హాలిడే,
ఈ రోజుకి అయిపోయింది.
అమ్మ మరి
సండే ఖాళీ.
Madam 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 madam
ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవ్వాలి కదండి.
దేనికి madam programmes?
madam madam ఒకసారి నా
Okay
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ప్రకారం ప్రోగ్రామ్స్ పాటించరు మీరు.
మాట వినరా? ఒకసారి ఆగరా రవి.
మేడం,
ఎందుకు
మేడం మేడం
ఒక్క నిమిషం,
పాటించకూడదమ్మా అలా?
మరి మీరు అదే కదా చెప్తున్నారు.
మేము అసలు ఆ మాట అనం.
ఒక నిమిషం ఆగండి రా.
We should be abide to the government rules.
madam madam నాతో ఒకసారి ఇలా చూడండి
మేము గవర్నమెంట్ రూల్స్ కి అబైడ్ అయిపోయి ఉంటాము, మేము ఫాలో అవుతాము.
మరి ఈ రోజు ఎందుకు పెట్టారు మేడం? ఈ రోజు ఎందుకు పెట్టారు మేడం?
ఈ రోజు పెట్టిన దానికి
ఒకసారి ఆగరా రవి,
ఒక్క నిమిషం
రీజన్ అదే.
నేను మాట్లాడు.
రవి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మేము ఈ రోజు ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేసుకోలేదు,
మేడం
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం,
ఏమీ చేయలేదు.
నాతో ఒకసారి మాట్లాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఉండండి.
నేను మీతోనే
వంశీ ఒక నిమిషం,
ఒక నిమిషం, చిన్న
మాట్లాడుతున్నాను,
ఒకసారి వంశీ, ఒకసారి, ఒకసారి, ఒకసారి. మేడం మీరు ఇప్పుడు
చిన్నదాన్ని అదే
నేను మీతోనే మాట్లాడుతున్నాను,
ఎలాగెలాగా మేడం ఇలా చూడండి, మీ ఫోన్ నా దగ్గర తీసుకున్నారా?
ఇప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు మీరు స్కూల్ పెట్టారని గొడవ చేసామా?
నేనే
ఇందాక వచ్చింది ఎవరండి? పెద్ద ఆయన ఎవరు? మీతో పాటు ఉన్నారు, మీ పక్కన ఉన్నారు ఎవరండి? ఒక్క నిమిషం ఉండు, నేను అడుగుతున్నాను మేడం. మీతో పాటు పెద్ద పక్కన ఉన్నారు కదా, ఎవరండి ఆయన?
మా నాన్నగారు.
మీ నాన్నగారు. రాగానే పబ్లిక్ సెక్టర్లో జరుగుతుంది, పబ్లిక్ డొమైన్లో జరుగుతుంది కాబట్టి యాజ్ అ రిపోర్టర్గా ఒక ఇండియన్ సిటిజన్ ఎవరైనా తీయొచ్చు ఒక విషయాన్ని. ఇక్కడ న్యూస్ అని జరుగుతుంది కాబట్టి ఒక్క నిమిషం మేడం, నేను అదే చెప్పాను. అయితే మీరు ఐడి కార్డ్ షో చేయమన్నా నేను ఐడి కార్డ్ చూపించాను. ఐడి కార్డు, నా ఐడి కార్డ్ చూపించినప్పుడు కూడా నా ఫోన్ మీరు ఎందుకు తీసుకున్నారండి మీ నాన్నగారు? ఎంత దారుణంగా విద్యార్థి సంఘాల మీద దాడి చేసి ఇప్పుడు ఈయన ఎందుకు రీజన్ ఏంటని అడిగితే చెప్పాను. ఒక్క నిమిషం, let I talk madam, ఒక్క నిమిషం, let me talk 1 minute, 1 minute. నా ఫోన్ ఎందుకు తీసుకోవాలి చెప్పండి. ఆగు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం. మేడం, ఒక పోలీస్ అధికారికే ఫోన్ తీసుకుని రైట్ లేదు. అండ్ ఇక్కడ ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు నేను మీడియా రిపోర్టర్ అని, ఒక్క నిమిషం మేడం, నేనేం చెప్పాను? ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఫోన్ తీసుకుని ఇవ్వను అన్నాడు ఆయన. ఇవ్వను, ఏం చేసుకుని చేసుకున్నాడు. ఈరోజు సెలవు అని చెప్తే ఎవరు చెప్పారు నీకు అన్నారు. నారా లోకేష్ గారు ఆల్రెడీ 3-4 డేస్ బ్యాకే ఆల్రెడీ అందరికీ అధికారికంగా ప్రకటించారు, దసరా సెలవులు 22 తారీఖు నుంచి 2వ తారీఖు వరకు సెలవులు. ఒక నిమిషం రాము, ఎవడు నారా లోకేష్ అన్నాడు ఈయన.
మాట్లాడు, మీడియా మాట్లాడు.
అండ్ ఇంకోటి విద్యార్థి సంఘాలు మీరు అన్నారు, నా దగ్గర ఉంది, మీరు అన్నారు ఆయనది, ఆయన జీవోని అంటే ఈయన పాటించడంట. ఒక నిమిషం, మీరు పాటించనన్నారు.
మీరు పాటించారన్నారు.
సరే, మనమే
మన మేడం మీడియాకి పెట్టామనుకోండి, అయ్యో
అండ్ ఇంకోటి ఏం పీక్కుంటారు పీక్కోండి విద్యార్థి సంఘాలు అంటున్నారు. ఏమండి అన్నారు లేదా? ఎలాగా ఏం పీక్కుంటారు విద్యార్థి సంఘాలు, లవడాలో సంఘాలు, లవడా ఏం మీడియా అన్న టైంలో మాట్లాడారు మీరు. అన్ని రికార్డింగ్ ఉన్నాయి, మాట్లాడారు మీరు.
సార్ సార్
ఫోన్ ఎందుకు తీసుకున్నారని అడిగితే చాలా వరస్ట్ గా మాట్లాడారు.
నేను ఇందాకే చెప్పాను.
నేను చూసాను ఆల్రెడీ. మీరు ఫోన్
ఇందాకే చెప్పాను, ఆయనలో చాలా యాంగిల్స్ కనిపించినాయి 5 నిమిషాల్లో.
ఒక నిమిషం. నీ ఐడి ఒక నిమిషం, ఒక నిమిషం ఉంది బ్రదర్, ఒక నిమిషం.
ఒక నిమిషం.
ఇప్పుడు ఐడి కార్డులు షో చేయాల్సిన అవసరం మీకేంటండి? మా ఐడి కార్డులు షో చేయాల్సిన అవసరం మీకేంటి అవసరం? మీరేమైనా ఐడి కార్డులు మాకు చూపిస్తున్నారా? నేను ప్రెస్ రిపోర్టర్ అని నేను అన్నాను, నా ఐడి కార్డు చూపించాను. మీరు ఎవరంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు నా ఐడి కార్డు చూపించాను నేను, మరి వదిలేసారా?
దాని గురించి మన
నా ఫోన్ ఎందుకు అన్యాయంగా లాక్కుని వీళ్ళందరిని కొట్టాల్సినంత అవసరం ఏమొచ్చిందండి?
మరి కొట్టారు మేడం,
వీళ్ళని కొట్టాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? ఆయన బయటికి రమ్మనండి.
కాలర్ పట్టుకున్నారు.
ఎవరు ఫోన్ తీసుకున్నారో ఆయన రమ్మనండి.
సరే, అలా
ఎవరు ఫోన్ తీసుకున్నారో ఆయన రమ్మనండి.
మీరు అన్నారు కదా వీడియో తీసేయచ్చా అని, రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ మాకు లేదా? స్టూడెంట్స్ మీద
మాకు కొన్ని రూల్స్
అంటే మీరు Madam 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 madam, అంటే తాగేసి తాగేసి స్కూల్ నడపచ్చని, మీరు ఎలా పడితే అలా స్వేచ్ఛ ఉండొచ్చని మాకు జీవో మాకు అడ్డు పెట్టుకుని నడుపుతున్నారు మీరు.
తెలియదు మేడం.
సార్ ఇందాక
మీరు జీవో అలా అని తెచ్చుకున్నారా?
మరి మా దగ్గరికి ఎందుకు వచ్చారండి?
అంటే స్టూడెంట్ యూనియన్ వస్తే
సరే సరే సరే, ఆయన రమ్మనండి.
మా దగ్గరికి వచ్చారండి. ఆ స్టూడెంట్ ఐడెంటిటీ కార్డు అని అడిగారండి.
ఒక్క నిమిషం.
ఆయన ఎవరండి?
నా ఐడెంటిటీ కార్డు ఉన్నా నన్ను
ఐడెంటిటీ కార్డు మా దగ్గర అడిగారండి.
నా దగ్గర ఎలాగైతే తీసుకెళ్లారో ఆయన రమ్మనండి.
వేసుకున్నా కాలర్
ఫోన్ ఎలా అయితే లాక్కెళ్లారో నా ఫోన్ అలా ఇవ్వమనండి. ఆయన లాక్కెళ్ళింది ఆయన, సీన్లో ఆయన ఉన్నాడు. లేదంటే నేను వెళ్తాను, కంప్లైంట్ పెట్టుకోవాలి, ఏం పెట్టుకుంటే నేను చేసుకుంటాను.
ఎలా మాట్లాడతలేదు మీరు? ఇప్పుడు ఎలా మాట్లాడతలేదు? అప్పుడు ఎలా మాట్లాడలేదు?
ఆయన అప్పుడు అలా మాట్లాడలేదు.
నేను అదే చెప్తున్నా.
శశాంక్ గారు, ఆయన రమ్మనండి. ఆయన చాలా వరస్ట్గా లాక్కారు, రమ్మనండి.
వీడియో తీస్తున్నది నా చేయి తిప్పారు.
నా కాలర్ పట్టుకున్నారు.
న్యూస్ రిపోర్టర్ వచ్చినాక ఫోన్
నా కాలర్ పట్టుకున్నారు. నా ట్యాగ్ ఇగో, నాది స్టూడెంట్ యూనియన్ ఐడెంటిటీ కార్డు ఉన్నా నా కాలర్ పట్టుకున్నారు ఆయన.
మా హస్బెండ్.
నేను ఎప్పుడు స్కూల్కి రాలేదు.
స్కూల్కి
కాదు మేడం, నేను ఎప్పుడు స్కూల్కి రాలేదండి.
మీరు వచ్చారు.
నేను రాలేదు మేడం.
ఒకసారి ఒకసారి ఆగరా.
వివేక అమృత్ గారు, మీరు మాకు జరిగిన దాంట్లో చాలా హెల్ప్ చేశారు. దానికి నేను ఎప్పుడు చెప్పలేని thanks చెప్పాలి మీ ఇద్దరికి. నేను అది కూడా
ఇప్పుడు బాగా మాట్లాడతారు. ఇందాక ప్రిన్సిపల్ మేడం కూడా చాలా ఇదిగా ఉన్నారు. పెద్ద ఆవిడ మేడం, పెద్ద ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడారు. నేను విలేకరని తెలిసి కూడా.
మీరు తెలియదు నాకు.
మీరు కాదు, మీ అమ్మగారికి. మీ అమ్మగారు తెలీదా? మీ అమ్మగారు తెలీదా? మీరు ఫోన్ ఎలా లాక్కుంటారు ఆయనని?
మేడం, రోడ్డు మీద ఫోన్ ఎలా లాక్కుంటారు మేడం?
రోడ్డు మీద ఏంటి?
ఫోన్ ఎలా లాక్కుంటారు మేడం?
పబ్లిక్ డొమైన్ లో దానికి మీకు సంబంధం ఏంటండి? మీ ప్రాపర్టీలోకి రాలేదు కదా ఎవరని.
మా ప్రాపర్టీ ముట్టుకోవాల్సిన అవసరం ఏంటి?
వచ్చిన వాళ్ళ మీద దౌర్జన్యాల, విద్యార్థి సంఘాల మీద.
అనే మీరు అన్నారన్నమాట. కారుమూరి నాగేశ్వర గారు పిఏ అని మీరు అప్పుడు స్టార్టింగ్ సుశాంత్ సుశాంత్ మీ సారీలు మాకు వద్దు మేడం. బాబోయ్, మీ సారీలు మాకు వద్దు మేడం. మీ సారీ అస్సలు
నేను ఎప్పుడు ఇక్కడ కూర్చుంటాను మేడం, ఎంతవరకు వెళ్తుంది?
బాబోయ్, మీ సారీలు అసలు వద్దు మేడం.
లోపల ముందల పనిచేస్తున్నా ఆయన కాదు పాపం. అన్న, అన్న, ఆయన కాదు మాట్లాడేది. లోపల ఉన్న ముందల పనిచేస్తున్నా, లోపల ఉన్న ముందల పనిచేస్తుంది.
ఏ, తల లోపల
పాప ఆయనకి
లోపల కూడా
అపరిచితుడు ఇంకో ఆయన అన్నాడు. మందేశారు కదా.
అమృత్ కూడా వీడియో తీశాడు, గోపాల్ తీశాడు, చక్కల అన్నాడు ఆయన.
అన్నిసార్లు ఆగు.
మాట పంటారంట.
మేడం, బుద్ధులు తిట్టాం మేడం.
మేడం, ఎవరో బూతులు తిట్టలేదు ఇక్కడ.
ఒక్కళ్ళు కూడా మీ దగ్గర కదా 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 బాండింగ్ ఇస్తే తెలుసా?
ఓకేనండి, స్కూల్ నడిపేది మేము, ఓకేనండి. నేను సారీ చెప్తున్నాను, ఓకేనా?
మేడం, మీరు ఎలా
చెప్పు, ఆ మాట చెప్పు. సారీ ఏం పోయింది? మన తగ్గిన
నాకు ఒకసారి.
మాట్లాడేది లేదు, కేసు పెడదాం పదండి. మాట్లాడేది లేదు. ఏమన్నారు ఆవిడ? తగ్గినంత మాత్రం మన పరువు పోదు. వాళ్ళు ఎవరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అర్థం ఏంటి? బాధ్యతలు కూర్చున్నాం అందరం మనం.
మీ పేరేంటో
అలా కాదన్నా, ఇంత చదువు చదువుకున్నామన్నా.